మీ అందరికీ తెలుసు, ప్రస్తుతంలో రోజు రోజుకి సైబర్ నేరాలు విస్తృతంగా పెరుగుతూ ఒక పెను భూతంలాగా తయారవుతుంది. సో ఒక్కసారి సైబర్ నేరాలు జరిగిన తర్వాత పోయిన అమౌంట్ తిరిగి రావడం అనేది ఇక గగనమే అవుతుంది, ఎంత మేము ప్రయత్నం చేసినప్పటికి కూడా. అందుకని వీలైనంత వరకు సైబర్ నేరాలు జరగకుండా ఉండే విధంగా ఉద్దేశంతో సైబర్ నేరాలు జరిగినప్పుడు కూడా ఎంత తొందరగా ఫోన్ చేస్తే అంత ఉపయోగం అని చెప్పేసి డీజీ గారు గుర్తించి, డీజీ గారు ఒక 6 వీక్ స్పెషల్ ప్రోగ్రామ్ ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ అనే నేమ్ తీసుకొని దాంట్లో భాగంగా 6 వారాలు కూడా సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని సైబర్ సెక్యూరిటీ బ్యూరో సహాయంతో ఈ యొక్క అవగాహన కార్యక్రమం కల్పించాలని చెప్పేసి డీజీ గారు ఆదేశాల ప్రకారం ఈరోజు సిపి గారి సూచన మేరకు ఈరోజు ఇక్కడ క్రాంతి కాలనీలో సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడం జరిగింది. బొల్లిగూడెంలో, బోడుప్పల్లోని బొల్లిగూడెంలో దీన్ని ముందు మేము ఏర్పాటు చేద్దామని చెప్పగానే ఈ కిషోర్ ఇమ్మీడియట్గా బోడుప్పల్ మాజీ మేయర్ భర్త అయిన కిషోర్ గారు ఇమ్మీడియట్గా దాన్ని తీసుకొని మా కాలనీలో ముందు పెట్టండి అని చెప్పేసి మమ్మల్ని ఇమ్మీడియట్గా ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు మనస్ఫూర్తిగా తనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సేమ్ టైము తను చెప్పగానే ఇంత పెద్ద ఎత్తున ప్రజలు కూడా హాజరై మేము చెప్పినంత మనస్ఫూర్తిగా విన్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీని ద్వారా ప్రజలందరికీ తెలియజేది ఏంటంటే సైబర్ నేరాలు నియంత్రణే ముఖ్య మార్గం. ఎప్పుడైతే నేరాలు జరగకుండా ఉండే ఉద్దేశంగా అవగాహన కల్పించుకొని నేరాలు జరగకుండా చూసుకోండి. పొరపాటున ఎప్పుడైనా నేరాలు జరిగితే ఈ వారం థీమ్ అయినటువంటి సైబర్ సారథి, సైబర్ సారథి అనేది 1930. వీలైన తొందర, ఎంత తొందర మీరు 1930 కాల్ చేస్తే అంత తొందరగా మీకు అమౌంట్ హోల్డ్ అయ్యి మీకు రీఫండ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీన్నే గోల్డెన్ అవర్ అంటాము. అంటే ఎంత తొందరగా మీరు అంత కాల్ చేస్తే అంత ఎక్కువ అమౌంట్ మనకి పుట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరందరికీ ముందు నేరాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలని, పొరపాటున జరిగితే సైబర్ నేరాలు జరిగిన వీలైనంత తొందరలో మీరు 1930కి కాల్ చేయాలని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా ప్రజలందరికీ కూడా సూచిస్తున్నాను. ధన్యవాదాలండి.